బీఅర్ఎస్ ప్రభుత్వం డిప్ పద్ధతి ద్వారా అర్హులను నిర్ణయించి కొందరికి పట్టాలు ఇచ్చారు. స్థానికులు తమకు కాకుండా వేరే వాళ్లకు ఎలా ఇస్తారంటూ అక్కడ నిర్మించిన ఉన్న డబల్ ఇండ్లను స్వాధీనం చేసుకుని నివసిస్తున్నారని అన్నారు. కొత్తగా పట్టాలు వచ్చిన వాళ్ళు తమకు డబల్ ఇండ్లు వచ్చాయని అక్కడికి వెళ్లి చూస్తే వారికి అలాట్ చేసిన ఇండ్లలో వేరే వాళ్ళు ఉండడంతో వారిరువురి మధ్య కొన్ని రోజులుగా వాదోపవాదాలు జరుగుతున్నాయని అన్నారు. తమకు కేటాయించిన డబల్ బెడ్రూమ్ ఇండ్లు తమకు స్వాధీనం చేయాలని మేడిపల్లి తహసీల్దార్ ఆఫీస్ ముందు రీలే నిరాహార దీక్ష చేశారు. బాధితులు మాట్లాడుతూ తమకు ఏ విధమైన ఇండ్లు లేవని, కిరాయిలు కట్టుకునే లేకపోతున్నామని అధికారులు, నాయకులు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
జూలై 18వ తారీఖు నాడు మాకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎంఆర్ఓ గారు మాకు చేతికి ఇచ్చినారు. వాళ్ళు మారిపోయినరు, కొత్త ఎంఆర్ఓ వచ్చింది. ఆ తర్వాత మేము ఇల్లులకు పోయినాం. ఇల్లులకు పోయిన రోజు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆ ఇల్లులో కబ్జా చేసుకొని మళ్ళీ మూడో రోజు మేము పోయే తలకు వాళ్ళు మాకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు అని వెంటనే తెలిసి వాళ్ళు దాంట్లో కబ్జాలకు కూర్చున్నారు. మమ్మల్ని రాణిస్తలేరు, కొట్టనికి వస్తున్నారు. మమ్మల్ని ఎవరు ఎన్నిసార్లు ఎంఆర్ఓ దగ్గరికి వచ్చినా ఎంఆర్ఓ మమ్మల్ని పట్టించుకుంటలేదు. ఇవాళ చేస్తా రేపు చేస్తా అని అంటుంది. మేము కలెక్టర్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నాం. ఇంతవరకు అందరిని అడిగినాం, అందరు ఆఫీసర్లను అడిగినాం. ఇవాళ అవుతుంది రేపు అవుతుంది అని చెప్తున్నారు. మాకు ఇంకా తొందరనే తక్షణమే ఖాళీ చేపించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మాకు ఇవ్వాలి అని కోరుకుంటున్నాం.
మాకు కోరుకుంటున్నాం.
కళావతి, కే కళావతి.
నేను వీళ్లకు మద్దతుగా నేను వచ్చాను, మద్దతుగా మాట్లాడుతున్నాను.
మాట్లాడండి.
గతంలో 7 నెలల క్రితము ఈ యొక్క డబల్ బెడ్రూమ్లో పర్తాపురంలో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్లో పట్టాలు అనేది అందజేశారు. అందజేసిన తక్షణమే పట్టాలు తీసుకొని పర్తాపురం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ గ్రామస్తులు అయినటువంటి వారు వాళ్ళు ఏ ఊరు వాళ్ళు ఎక్కడి వారు అని చెప్పేసి వాళ్ళు మాపై అడిగారు. అడిగినప్పుడు మేము మేడిపల్లి వాసులం అని చెప్పేసి అన్నప్పుడు మేడిపల్లి వాళ్ళు ఇక్కడ రావద్దు, మేము పర్తాపురంలో డబుల్ బెడ్రూమ్లు కట్టారు, మా గ్రామానికే చెందుతాయి కానీ మీ గ్రామస్తులు మాత్రం ఈ పర్తాపురానికి రావద్దు అని చెప్పేసి అక్కడి నుంచి దౌర్జన్యంగా మాపై తిడుతూ కొట్టడానికి కూడా మా దగ్గర మా మీదకి వచ్చారు. వచ్చినప్పుడు మేము సరే మంచిదని చెప్పేసి ఎవరైతే మనకు పట్టాలు అందజేశారో వాళ్ళ దగ్గరికే వెళ్ళి వాళ్ళ కంప్లైంట్ చేద్దామని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాము. ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చినప్పుడు సరే మంచిదయ్యా, వాళ్ళపై నేను యాక్షన్ తీసుకుంటాను అని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్పారు. చెప్పినప్పుడు సరే మంచిదని చెప్పేసి 1 వీక్ ఆగిన తర్వాత రండి అని చెప్పేసి ఎంఆర్ఓ గారు అన్నారు. అంటే సరే మంచిదని చెప్పేసి 1 వీక్ తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే, అయ్యా వాళ్ళను నేను ఒకదాన్ని నేను ఏం చేయలేను, ఒకదాని వల్ల నాతో ఏం కాదు, కలెక్టరు ఆదేశాలు లేనిది మేము ఏం చేయలేమని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్పారు. చెప్పినప్పుడు మేము సరే మేడం అని చెప్పేసి 1 వీక్ ఆగాం. 1 వీక్ ఆగిన తర్వాత తక్షణమే కలెక్టర్కు మేము అందరం కూడా ఆ పట్టాలు వచ్చినటువంటి వారం అందరిని కూడా తీసుకొని నేను కలెక్టరేట్ వెళ్ళాను.
కాగితం చూపి.
కలెక్టరేట్ వెళ్ళి కలెక్టర్కు కూడా నేను కంప్లైంట్ చేశాను. కంప్లైంట్కు ఎంబడే స్పందించి ఈ పట్టాలు వచ్చినటువంటి వాళ్ళకు ఎవరైతే పట్టాలు వచ్చినాయో వాళ్ళకు తక్షణమే వాళ్ళ డబుల్ బెడ్రూమ్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళను ఇల్లీగల్గా వచ్చినటువంటి తక్షణం వాళ్ళని తొలగించి లీగల్గా వచ్చినటువంటి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి ఆర్డర్గా మెయిల్ అనేది ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓకు, పిఎస్కు అనించి మున్సిపల్ కమిషనర్కు వీళ్లకు అక్కడి నుంచే కలెక్టర్ గారు మెయిల్ పెట్టారు. మెయిల్ పెట్టిన తక్షణం మళ్ళీ మరలా నాకు ఒక ఆర్డర్ కాపీ అనేది నాకు ఇచ్చాడు. ఆర్డర్ కాపీ కూడా నాకు కలెక్టరు ఇచ్చి పంపించాడు.
పోలీస్ ప్రొటెక్షన్
పంపించిన తర్వాత నేను మళ్ళా ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి, ఏం మేడం మరి ఆర్డర్ కాపీ కావాలన్నారు, మేల్గా మరి మీ మేలు.
జూలైలో అలాట్మెంట్స్ ఇచ్చారు. ఇప్పటికీ 7 మంత్స్ అవుతుంది. ఆల్రెడీ మేము అందరి చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. లాస్ట్ 20 డేస్ బ్యాక్ వచ్చాము. 15 డేస్ తర్వాత రండి అని ఎంఆర్ఓ మేడం చెప్పారు. ఎంఆర్ఓ కూడా చేంజ్ అయ్యారు కాబట్టి 15 డేస్ తర్వాత రమ్మని వచ్చి చెప్పారు. అక్కడ మొత్తం వాళ్ళని ఖాళీ చేపించేసి మాది మాకు స్థలాలు మాకు ఇచ్చేస్తాము, మీ డబుల్ బెడ్రూమ్స్ మీకు అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు అక్కడ వాళ్ళని ఖాళీ చేపించలేదు. మాకు అలాట్మెంట్ ఇచ్చినా సరే మాకు ఈ హ్యాపీనెస్ లేదు అసలు. ఎందుకంటే మాకు ఇది వచ్చిన హ్యాపీనెస్ కూడా దీనికి తిరగడానికే మేము చాలా ప్రయాస పడిపోతున్నాము. అటుపక్క ఇంట్లల్లో రెంటులు కట్టుకోలేని పరిస్థితి మాది. దయచేసి ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, మాకు ఈ రోజే ఈ క్షణమే తక్షణమే మా డబల్ బెడ్రూమ్లు మాకు ఇప్పించగలరని ప్రార్థిస్తున్నాము.
తక్షణమే చర్య తీసుకొని లబ్ధిదారులు.